గత ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయాల మూలంగా అధ్యక్ష హౌసింగ్ ప్రోగ్రాం అంతా కూడా కొంచెం అస్తవ్యస్తంగా అయిన మాట వాస్తవం అధ్యక్ష ఇళ్ల స్థలాల ఎంపీకి కానివ్వండి లేఅవుట్ ప్రిపరేషన్ లో కానివ్వండి లేదా ఇళ్ల స్థలాల కేటాయింపులో కానివ్వండి ఒక రూల్స్ కానివ్వండి లేదా టౌన్ ప్లానింగ్ యొక్క రూల్స్ అమలు చేయటంలో కానీ కూడా వాటిని ఫాలో కాకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో చేసిన మాట వాస్తవం అధ్యక్ష వీటన్నిటి మీద కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పినట్లు వాళ్ళ వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేశారని చెప్పేసి రెవెన్యూ శాఖ వారు కూడా చెప్పారు అధ్యక్ష ఆ రిపోర్ట్ రాగానే తప్పకుండా గౌరవ సభ్యులందరికీ కూడా తెలియజేస్తాం అధ్యక్ష చాలా కొత్త కొత్త విషయాలు కూడా వస్తాయి అధ్యక్ష ఎందుకంటే రాష్ట్రం అంతా ఒక సెంటు సెంటు నరేస్తే కందుకూరులో రెండు సెంట్లు ఇచ్చేశారు ఇది ఎక్కడ కొత్తగా మేము కూడా కొత్తగా ఉంటాం అధ్యక్ష ఇది గత ప్రభుత్వం అంటే వాళ్ళ ఇష్ట ఇష్టం వచ్చేటట్టు ఒక రూల్స్ కానివ్వండి ఒక పద్ధతి కానివ్వండి లేకోకుండా వాళ్ళు ఏ విధంగా దానికి ఇదో పెద్ద మొచ్చుతుంది అధ్యక్ష ఎట్లా ఇచ్చారు తప్పకుండా ఎంక్వైరీ చేసి బాధ్యత మీద వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి తెలియజేస్తాం అధ్యక్ష అదే విధంగా గృహ నిర్మాణానికి వస్తే అధ్యక్ష చాలా ఇల్లు కేటాయింపులో లో కానివ్వండి చాలా గొప్పగా చెప్పారు పేదలందరికీ ఇల్లు అని చెప్పేసి ఆనాటి ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్పి కొంతమందికి మాత్రమే తెలుగుదేశం జనసేన అంటే ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా శాంక్షన్ అయినా ఎలిజిబిలిటీ ఉన్నా కూడా వాళ్ళందరికీ ఇల్లు రాకోకుండా చేశారు అధ్యక్ష దాంట్లో ఎటువంటి అనుమానం లేదు దాని మీద తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి నేను మనవి చేస్తాను అధ్యక్ష